Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం పరిధిలోని ప్రభుత్వ కార్యాలయాల్లో భారత జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ పంచాయతీ కార్యాలయం నందు మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక అధ్యక్షతన మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక మాట్లాడుతూ Mahatma Gandhi eighteen sixty nine October రెండున పోర్బందర్లో జన్మించారని, తన విద్యాభ్యాసం అంతా కూడా అక్కడే జరిగిందన్నారు. స్వాతంత్ర ఉద్యమానికి నాంది పలికి అహింస ద్వారా భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన ఘనత జాతిపిత మహాత్మా గాంధీని దక్కుతుందన్నారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జనవరి ముప్పై ఐదున తేదీన ఢిల్లీలో మరణించారని తెలియజేశారు. గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను గాంధీ జయంతి పురస్కరించుకుని శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాసర్ రెడ్డి, పంచాయతీ సెక్రటరీ మోహన్ రావు, గ్రామ సచివాలయ ఉద్యోగులు, మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈలోపు ఇంకొక రెండు సేర్లు ఆ సేర్లు జరిపి కొంచెం ఇటు లోపలికి అటు ఒకటి వేయండి. ఈరోజు మనం మన దోర్నాల మండలంలోని దోర్నాల మేజర్ పంచాయతీలో మహాత్మా గాంధీ గారి నూట యాభై స్వేచ్ఛగా ఉన్నామంటే అలాంటి మహానుభావుడు, ముఖ్యంగా ఆయన లీడర్షిప్ తీసుకొని దేశాన్ని మొత్తం ఆ రోజుల్లో నడిపించి మరి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి వల్లనే మనం ఇలా స్వేచ్ఛగా ప్రశాంతంగా మనం మన జీవితాలు గడుపుకుంటూ మన కుటుంబాలను కూడా ప్రశాంతంగా గడుపుకుంటున్నాము. మరి అలాంటి గొప్ప వ్యక్తికి నివాళులు అర్పించుకోవడం అనేది మన ధర్మము. మరి ఆ రోజు ఈరోజు మనం అదే కార్యక్రమంలో ఉన్నాము. మరి ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన సర్పంచ్ గారికి, అట్లనే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఉన్న మురళి గారికి, మన అశోక్ రెడ్డి గారికి, మన ఏపీఎం గారికి, పంచాయతీ కార్యదర్శికి, సచివాలయ సిబ్బందికి, అంతకంటే ఎక్కువగా మన గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులకి మరి నా నమస్కారాలు. అందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు.
అక్టోబర్ రెండో తారీఖున. అయితే ఆ రోజే ఎందుకు మరి పారిశుద్ధ కార్మికులు పిలిపించి వాళ్ళని సన్మానం చేపించి వాళ్ళని ఘనంగా మనం అభినందిస్తున్నాం అంటే దానికి కారణం ఎవరు? గాంధీ గారే కదా. ఆయన మిమ్మల్ని ఎందుకంటే మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం అభివృద్ధి ఉండాలి. స్వాతంత్రం అయితే తీసుకొచ్చాడు ఆయన, కానీ దేశం అభివృద్ధి అవ్వాలి. దేశం అభివృద్ధి అవ్వాలంటే ముందుగా ఏది అభివృద్ధి అవ్వాలి? లోయల్లో ఉన్నటువంటి గ్రామాలు అభివృద్ధి అవ్వాలి, అవునా కదా? గ్రామాలు అభివృద్ధి అయితేనే దేశం బాగుంటుందని.